నెల్లూరు జిల్లా సంగం సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేసిన వేమారెడ్డి బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో వి శ్రీనివాసులురెడ్డి నూతన సీఐగా సర్కిల్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ముందుగా ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం సంతకం చేసి బాధ్యతలు చేపట్టారు. ఎస్ఐలు, కార్యాలయ సిబ్బంది నూతన సీఐకి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా నూతన CI వి శ్రీనివాసులురెడ్డి మాట్లాడుతూ సర్కిల్ పరిధిలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ముఖ్యంగా అర్ధరాత్రులు గస్తీని ముమ్మరం చేసి అసాంఘిక కార్యకలాపాలను నియంత్రిస్తామని పేర్కొన్నారు. అలాగే జాతీయ రహదారిపై తరచుగా జరుగుతున్న రోడ్డు ప్రమాదాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపడతామని CI శ్రీనివాసులురెడ్డి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సంఘం ఎస్ఐ రాజేష్, ఏఎస్పేట ఎస్ఐ సైదులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు కొత్తగా సంగం సర్కిల్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈ సంగం సర్కిల్లో ఉన్న 3 మండలాల్లో ప్రజలందరినీ కూడా కలిసి ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అవి ఏమైనా ఉంటే వాటన్నిటిని కూడా తెలుసుకొని నా పూర్తి శాయశక్తుల మంచిగా పనిచేస్తానని తెలియజేస్తున్నాను. ఇక్కడ సీనియర్ ఆఫీసర్స్ ప్రయారిటీ ప్రకారం నైట్ గస్తీని పెంచుతాము. అట్లానే రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఇది నేషనల్ హైవే కింద కూడా వస్తుంది. ఈ యాక్సిడెంట్స్ తగ్గటానికి ఎట్లా ఏంటనేది కూడా మా సీనియర్ ఆఫీసర్స్ని ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని, కొత్తగా వచ్చాను కాబట్టి ఇక్కడ పూర్తిగా అవగాహన చేసుకొని యాక్సిడెంట్స్ నివారించడానికి ప్రయారిటీ ఇస్తాము.